సార్ నమస్తే అండి. భాస్కర్ భాస్కర్ గారు నమస్తే.
నమస్తే సార్. సార్ నమస్తే
నా పేరు భాను మేకల, నేను జర్నలిస్ట్ అండి.
సార్. సార్ నమస్తే సార్.
నమస్తే అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన సార్ ఇది. నేను లైవ్లో ఉన్నాను సార్.
సార్ అవును
లైవ్లో ఉండి మీకు కాల్ చేశాను మీ నెంబర్ పట్టుకొని.
సార్. సార్
సార్ ఇప్పుడు పోలీస్ వారు ఎట్లా ఎంక్వైరీ ఏమైనా చేస్తున్నారా? అసలు ఏంటి అప్డేట్ ఏంటి?
అంటే ఎఫ్ఐఆర్ అయింది. సార్ వాళ్ళకి చేస్తే ఇప్పుడు కొంచెం దసరా హడావుడి ఉన్నది, వాడు ఎక్కడికేం పోడు. ఇది అయిపోగానే మేమే వచ్చి కూర్చొని మేము ఫాలోఅప్ చేస్తామని అన్నారు సార్.
సార్ ఇప్పుడు అంటే దిగంబర్ కాంబ్లే అనే వ్యక్తి ఒక దళిత నాయకుడిగా ఉండి ఎన్నో ఉద్యమాల్లో లేకపోతే వాటిల్లో వీటిల్లో పెద్ద పెద్ద ఉపన్యాసాలు, ఇంటర్వ్యూల్లో పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇవన్నీ ఇస్తూ ఇలా చేయటం అనేది అసలు ఊహిస్తారా ఎవరన్నా?
అది ఊహించకనే మేము అట్లా ఊహించకపోవడం మాది తప్పు అది అసలు.
అంటే ఇతనికి ఆల్రెడీ ఈ లక్షణాలు ఉన్నాయి.
ఉన్నాయి, ఊహించకపోవడం. మేము ఏంటంటే గుడ్డిగా మేము ఏంటంటే అంబేద్కర్ గారి అభిమానంతో ఆయన అంబేద్కర్ గారి మీద చెప్పే స్పీచ్ల మీద, బుద్ధిజం మీద చెప్పే స్పీచ్ల మీద ఆయనను గుడ్డిగా నమ్మినాం, నమ్మి పొరపాటు అయిపోయినాం మేము.
పొరపాటు జరిగింది సార్. ఇప్పుడు ఈ సోకాల్డ్ మరి ఆయన పక్కనున్న సోకాల్డ్ దళిత లీడర్లు మరి వీళ్ళు అతనికి బుద్ధి చెప్పేలా ఉన్నారా, లేకపోతే ఎందుకు మనలో మనకే అని చెప్పి ఈ రకంగా ఆయన వెనకేసుకొస్తున్నారా?
పొరపాటు జరిగింది. లేదు లేదు, ఇప్పుడు ఏంటంటే సార్ ఇది చాలా సెన్సిటివ్ మ్యాటర్. ఇది ఇంకా వేరే పిల్లలకు కూడా జరగద్దు, ఇంకా వేరే బాధితులు ఎవరు తయారు కావద్దని కూడా అందరూ కూడా చాలా స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు సార్ దీంట్లో.
అవును సార్, అవును, ముందుకు వస్తున్నారు. ఎందుకంటే ఇంకా మీరు నిన్న మీ ఇంటర్వ్యూ చూసాం సార్, మీ బాధ అంతా మేము చూసాం. చూసి ఏదేమైనా ఇది ఇంకొకళ్ళు జరగకూడదు సార్. ఇప్పుడు మనం ఎన్ని అనుకున్నా ఎన్ని ఉద్యమాలు చేస్తున్నా కూడా ఇట్లాంటివి జరుగుతూనే ఉన్నాయి మన ఇంట్లో. ఇప్పుడు చూడండి, అతనికి 55-60 ఏళ్ళు ఉంటాయా నాకు తెలిసి,
44 ఉంటుంది.
44 ఇయర్స్ అంటే అతను కూతురు ఉంటే కూతురు వయసు.
44 ఇయర్స్ ఉంటుంది అంతే. ఈక్వల్.
మరి ఎలా చేయబుద్ధి అయింది సార్ అతనికి ఆ రకంగా ఇంత నమ్మకంగా ఇంట్లో పిల్లని తీసుకొని? ఇప్పుడు పిల్ల మీద అత్యాచారం ఈ రకంగా చేస్తే పిల్ల ఏమన్నా చెప్పకుండా ఉంటుందా తండ్రితో, మీలాంటిది మీతో?
మనిషి అన్నవాడు ఎవడు కూడా అట్లా మృగంలాగా ప్రవర్తించడు.
సహించడుగా సార్. అంటే ఇప్పుడు మీ పాప మీద లేనిపోయిన అభండాలు వేస్తున్నాడు కదా, అది నిజమేనా?
వేస్తున్నాడని తెలిసింది నాకు. వేస్తున్నాడని తెలిస్తే అది కూడా ఇంకా యాక్షన్ తీసుకోవాల్సి ఉంటది ఇంకా గట్టిగానే ఆయన మీద.
ఏమన్నా బెదిరింపు కాల్స్ లాంటివి ఏమైనా వస్తున్నాయా సార్?
లేదు లేదు, ఇప్పటి వరకు అయితే ఏం రాలేదు, ఏం రాలేదు, రాలేదు రాలేదు, ఏం రాలేదు.
ఏం రాలేదు. ఎందుకు బయటకు రాకు అని చెప్పి. ఇప్పుడు 20 ఎప్పుడు సార్ మీరు కంప్లైంట్ ఇచ్చింది ఎఫ్ఐఆర్?
మొన్న లాస్ట్ పోయిన బుధవారం అండి.
బుధవారం అంటే 24 23?
డేటు కరెక్ట్ తెలియదు, బుధవారం అంతే ఇక.
చైతన్యపురి పోలీస్ స్టేషన్ అండి.
అవునవును,
మీరేం చేస్తారు సార్ మామూలుగా? అంటే మీరు కూడా ఇట్లా ఉద్యమాల్లో తిరుగుతారా?
అంతే అండి.
ఉద్యమాలు అంటే ఇంకా జీవనం అంటే ఎట్లా మీకు?
నేను రియల్ ఎస్టేట్ చేస్తాను సార్.
రియల్ ఎస్టేట్ చేస్తారు. ఇప్పుడు పిల్ల ఎట్లా ఉంది సార్ మరి? పిల్ల భయపడుతుందా ఏమన్నా, లేకపోతే ఎట్లా ఉంది పిల్ల పరిస్థితి?
మా అమ్మాయి చాలా అసలు ఇంటెలిజెంట్ పర్సన్, కానీ నేను ఎదవకి అనవసరంగా నా చెప్పుతోటి నేను కొట్టుకోవాలి, వాడికి గుడ్డిగా నమ్మినందుకు.
మీది కూడా మిమ్మల్ని కూడా తప్పు పట్టాలి సార్.
ఏ సార్ ఇప్పుడు పిల్ల ఒకవేళ పిల్ల మన మనస్సు బాలేదో, లేకపోతే తన హృదయం బాలేదో, లేదంటే తను ఏదో కొంచెం డిస్టర్బ్డ్‌గా ఉందన్నప్పుడు మీరే దగ్గరగా కూర్చోబెట్టుకొని, అమ్మ మన పరిస్థితి ఇది, మన కుటుంబ పరిస్థితి ఇది, మన బతుకులు ఇవమ్మా, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, సమాజంలో ఎదగాలి, కష్టపడి పని చేసుకోవాలని మీరెందుకు చెప్పలేకపోయారు?
నేను
మీరు ఉద్యమాల్లో తిరుగుతున్నారు కదా! మీకు అనుభవం ఉంటది కదా!
చెప్పిన ఏంటంటే వీడు ఇప్పుడు వీడు ఒక పెద్ద లీడర్ లాగా మేము ఊహించుకున్నాం సార్ వీడిని ఫస్ట్.
ఆ!
అసలు మాది తప్పు, మాది పొరపాటు,
ఆ! మీది పొరపాటే. డెఫినైట్‌లీ పొరపాటే. హ్మ్.
వీడిని ఊహించుకోవడం మాది పొరపాటు అయిపోయింది.
ఆ!
వాడు ఇట్లా చేస్తాడు అనుకోలేదు, మేము పసిగట్టకపోవడం మా తప్పు అది అంత అసలు వాడి విషయంలో.
ఆ! ఆ! షాక్ అయ్యి ఉంటారు. పాప ఇట్లా వాడి గురించి ఇట్లా దిగంబర్ కాంబ్లే అనే వ్యక్తి గురించి చెప్పిన తర్వాత మీరసలు నమ్మాలా? లేకపోతే షాక్ అయ్యి ఉంటారు నాకు తెలిసి.
ఏంటండి?
అంటే మీరు షాక్ అయ్యి ఉంటారు పాప అట్లా చెప్పిన తర్వాత.
అసలు నేను ఊహించలేదు దిగంబర్ మీద, నేను ఊహించలేదు వాడి మీద నేను కేసు పెడతా అని కూడా నేను కలలో ఊహించలేదు, అసలు ఊహించలేదు.
ఊహించలేదు. ఆ! ఊహించలేదు. ఆ! ఆ! చాలా దారుణం అండి. నేను కొంతమంది తెలంగాణలో ఉన్నటువంటి దళిత లీడర్లకి పెట్టాను. మీ రాత్రి వీడియో చూసి అది నేను డౌన్‌లోడ్ చేసి వాట్సాప్ చేశాను. వాట్సాప్ చేస్తే తప్పుని ఎవరు సమర్థించరు తమ్ముడు. తప్పు ఎవరు చేసినా తప్పు తప్పే. అది అతనైనా, నేనైనా, మీరైనా అంటే మీరేం సమర్థించట్లేదుగా అని అడిగా నేను. లేదు లేదు అంత బయటకొచ్చి ఆ రకంగా చెప్తే మేమెట్లా సమర్థిస్తాం అని చెప్పి కొంతమంది నాతో మాట్లాడారు.
స్టార్టింగ్ ఎఫ్ఐఆర్ కాకముందుకు మాకు ఇక్కడ కొంత లీడర్లకు నేను చెప్పుకున్నాను. ఏంటంటే నేను కూడా సంఘంలో తిరిగేటి ఉన్నా కాబట్టి ఆ సంఘం వాళ్ళు ఏంటంటే లైట్ తీసుకున్నారు, కానీ నాకు ఇక వదిలిపెట్టబుద్ధి కాలేదు.
లైట్ తీసుకుంటే ఇప్పుడు కాదు సార్.
తర్వాత ఇప్పుడు ఎఫ్ఐఆర్ అయిన తర్వాత ఇప్పుడు అందరూ గట్టిగానే స్టాండ్ తీసుకున్నారు, గట్టిగానే ముందుకు వస్తున్నారు.
ఇప్పుడు లైట్ తీసుకుంటే మనం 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 మంచి చేసేవాడిని ఎలా అయితే మనం భుజాలకెత్తుకొని ఫైట్ చేస్తామో, ఆ మంచి చేస్తున్న ముసుగులో ఉండి ఇలాంటి అక్రమాలు రేపు ఇప్పుడు మీరు మౌనంగా ఉంటే రేపొద్దున ఇంకో పిల్ల అవుతది సార్.
సార్ ఒక్క నిమిషం టైం ఇస్తాను, నాకు ఒకటి ఫోన్ వస్తుంది, ఇంపార్టెంట్ కాల్ మాట్లాడచ్చు.
సరే సార్. అంటే నేను కూడా లైవ్‌లో ఉన్నాను సార్. ఫైనల్‌గా మీరు సమాజానికి ఇలాంటి దళిత లీడర్‌కి మీరేం చెప్తారు? ఒక తండ్రిగా, ఆడపిల్లల తండ్రిగా?
ఇంకా వేరే పాపకు జరగకుండా వీడి మీద గట్టి చర్య తీసుకోవాలి. వీడి ఒక్కోసారి సొసైటీలో తిరగకుండా చేయాలి ఇటువంటి వాళ్ళని.
అవును. అవును. మీరు ఇలాగే నిలబడతారా సార్?
సొసైటీలో తిరగకుండా చేయాలి
స్టాండ్ తీసుకొని ఇలాగే చివరి వరకు?
100% సార్, తగ్గేదే లేదు. నా బిడ్డ భవిష్యత్తు మీద ఆధారపడి ఉంటుంది అంతా.
ఓకే.
నేను తగ్గితే మాత్రానికి నాకు ఇక వేస్ట్, ఇక నేను
అన్ని వేస్టే కదా సార్. ఇంకా కూతుర్ని మనం ఇది చేసినట్టే కదా సార్.
అంతే కదా, నా కూతురు నేను బ్లేమ్ చేసుకున్నట్టు ఇదంతా.
ఆ! ఆ!
నేను తగ్గితే
ఆ! ఇప్పుడు అతను ఎక్కడున్నాడు సార్? బొంబాయి అంటున్నాడు. టచ్‌లో ఉన్నాడా ఎవరికన్నా ఫోన్‌లో?
ఇక ఎవరికున్నది తెలియదండి నాకైతే, వాడు తెలియదు ఇక ఎక్కడున్నది తెలియదు.
తెలీదు. నాకు కొంచెం ఎఫ్ఐఆర్ వాట్సాప్ చేస్తారా సార్ మీరు?
చేస్తా చేస్తా.
ఈ నెంబర్‌కి చేయండి sir. Thank you sir. Thank you అండి. తప్పకుండా మీడియా అందరం అండగా ఉంటాం సార్. అందులో డౌటే లేదు.
Okay okay sir.
మీకు మీ నెంబర్ చాలామంది మీడియా వాళ్ళు కూడా అడుగుతున్నారు. నేను ఇస్తాను. వాళ్ళతో కూడా చెప్పండి. ఎందుకంటే ఇష్యూ స్ప్రెడ్ అవ్వాలి సార్. స్ప్రెడ్ అయితేనే అతను మన భాగోతం ఏంటనేది తెలుస్తది.
అవును తెలవాలి, 100% తెలియాలి,
తెలవాలి. తెలియాలి. ఇష్యూ స్ప్రెడ్ అవ్వాలి. ఇప్పుడు ఎట్లాగో మనం
తెలియాలి. వేరే వేరే పిల్లలకి ఇంక ఇట్లా జరగకూడదు, ధైర్యం అనేది రావాలి వేరే.
జరగకూడదు. జరగకూడదు. ఏ తండ్రికి ఇలా జరగకూడదు. ఎందుకంటే ఏంటి సార్, ఈ సమాజం మారే కొద్దిగా ఇట్లాంటి అత్యాచారాలు ఎక్కడెక్కడో చేస్తున్నారంటే కాదు. మన ఇంటి పక్కన లేకపోతే మన ఇంటి దగ్గర ఉండేవాడే, మన చుట్టూ తిరిగేవాడే చేస్తున్నాడు సార్ ఇట్లాంటివన్నీ.
కాదు, మనం ఎవరికన్నా జరిగితే మనం పోయి పోరాడి న్యాయం చేసేవాళ్ళం.
పోరాడాలి, పోయి మన ఇంట్లో వాళ్ళని, మన దళిత పిల్లల్ని ఏంటి సార్ ఇది చెప్పండి?
మన ఇంట్లో వాళ్ళకి జరిగితే మనల్ని ఎవడు నమ్ముతాడు అసలు?
ఎవడు నమ్ముతాడు?
ఎవడు నమ్ముతాడు?
ఇప్పుడు అతను చేసే ఉద్యమాలకి ఈ లెక్కన బయటకు రాకుండా ఇంకెన్ని ఉండయో సార్ ఇతని మీద.
ఇంకెన్ని? అందుకనే ఈ దీంతో అందరు ముందుకు వచ్చి రావాలి.
ఇప్పుడు ఈ లక్షణాలు, ఈ సైకో లక్షణాలు ఉండి చిన్నపిల్లలు అతి ఇదని లేకుండా ఉన్నోళ్ళు గతంలో ఎన్ని చేసి ఉంటాడు, ఎన్ని మాఫీ చేసి ఉంటాడు. అది నాకు వాట్సాప్ చేయండి సార్, మీ నెంబర్ మిగతా మీడియా వారికి కూడా ఇస్తాను సార్.
అదే. సరే అండి,
thank you sir. WhatsApp చేయండి సార్, ఎఫ్ఐఆర్. Thank you అండి.
చేస్తా.
సో మిత్రులారా, ఇది దిగంబర్ కాంబ్లే దళిత నాయకుడు, తెలంగాణలో ఉంటూ N9 media సంస్థ ఓనర్ అంట. మరి చూడండి, తన పక్కన తిరిగేటువంటి అంటే సమతా సైనిక దళ్ అందులో పనిచేసే భాస్కర్ రావు, అతని పేరు భాస్కర్ రావేనా? అతని పిల్ల బాగోపోతే ఏదో కౌన్సిలింగ్ భాస్కర్ అంట, బాగోపోతే తన పిల్ల, ఆయన కూతురు, ఈ భాస్కర్ అనే ఆయన కూతురు ఏదో మూడీగా ఉంటుందని చెప్పి కొంచెం కౌన్సిలింగ్ ఎవరైనా చెప్తారుగా. ఇప్పుడు సమాజంలో పెద్దరికంగా ఉన్న వాళ్ళని, సార్ మీరు చెప్పండి సార్, మా పాప ఇలా ఉంటుంది, మరి ఎందుకు అలా మూడీగా ఉంటుందో నాకు తెలియదు, నన్ను అడిగితే తండ్రిగా నాకు చెప్పట్లేదు, మీరైనా అడిగితే తను ఓపెన్గా చెప్తుంది అని చెప్పి ఏదో పెద్ద మనిషి తరహాలో, ఆడు పెద్దోడు కాబట్టి వయసులో కూడా 45 ఏళ్ళు 50 ఏళ్ళు వచ్చినాయి కాబట్టి మంచి మాటలు చెప్తే కూతురు భవిష్యత్తు బాగుంటుంది, కూతురు వింటదే అన్న ఉద్దేశంలో ఈ భాస్కర్ రావు గారు ఆ దిగంబర కాంబ్లే అనే పంది, ఆ సన్నాసి, అంటే వాడిని ఇక పోల్చడానికి కూడా నా దగ్గర వర్డ్స్ లేవు, ఇంకా మాటలు లేవు. అతను ఏ కులం అవునా అన్నాడు, తప్పు చేసిన వాడు ఏ కులమైనా కూడా, అది నేనైనా సరే, అర్థమైందా, ఖండించాల్సిందే, దాన్ని వెనకేసుకు రాకూడదు. ఏంటి నీచ పనులు సమాజంలో ఎంతసేపు వేరే కులాలను కించపరచడం, వాళ్ళని కించపరచడం, జాతీయ నాయకులను కించపరచడం, ఇదే నువ్వు చేసే పోరంబోకు పనులు. ఎరా వెధవ, చిన్నపిల్ల మీద మరి నేను నాలాంటి వాడిని అడిగినా ఎవరినో ఒకదాన్ని డబ్బులకి పంపిస్తారు కదరా, నీకు అంత రందిగా ఉంటే. పొట్టకూటి కోసం రోడ్డు మీద ఒళ్ళు అమ్ముకొని బ్రతుకుతున్న ఎన్నో కుటుంబాలు ఉన్నాయిరా. వాళ్ళు ఏమి బలుపెక్కి వాళ్ళు ఒళ్ళు అమ్ముకోవట్లా, కేవలం జరుగుబాటు లేక, ఎవడు ఉద్యోగాలు ఇవ్వక పొట్టకూటి కోసం తన ఒళ్ళు నమ్ముకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటున్నారా. ఏమని పనికి మాలిన వెధవ, చిన్నపిల్లల మీద ఏం పోయే కాలం రా నువ్వు. నిజంగా నేను చెప్తున్నాను కదా, అరే పసిపిల్లల మీద, అరే బాబు పసిపిల్లల మీద అత్యాచారం చేయాలని ముందు నాకు అని నాకు ఒక మాట నాలాంటి వాడికి చెప్తే, ఒరే బాబు తప్పురా నాయన, పసిపిల్లల మీద చేయటం ఏంటరా, చెప్పు తీసుకుని తన్ని, నీకు అంతగా ఉంటే రోడ్డు మీద దేనేమన్నా పోరా డబ్బులకు వచ్చేవాళ్ళు అని చెప్పి చెప్పేవాడిని. ఇదే చెప్పేవాడిని. పసిపిల్లల మీద అత్యాచారాలు ఏంటండి? పెద్ద మనిషి ముసుగులో, దళిత లీడర్లు అంటూ ముసుగులో మళ్ళీ వీడు పెద్ద పెద్ద ఉపన్యాసాలు, స్పీచ్లు.
అంటే మీరందరూ తప్పుగా అనుకోవద్దండి, ఎందుకంటే నాకు ఇప్పుడు చెప్తున్నాను, వాడు పసిపిల్లల మీద కౌన్సిలింగ్ ఇస్తానని చెప్పి ఇంటికి తీసుకుపోయి పిల్లల మీద అత్యాచారం చేయటం ఏంటండి? కరెక్ట్ కాదు కదా. వాళ్ళ తండ్రి విన్నారు కదా ఇప్పుడు దాకా ఏం చెప్పాడు, వాళ్ళ తండ్రితోనే నేను ఇప్పుడు కాల్ తీసుకుంది. ఏదైనా మీడియా మనం అండగా ఉండాలండి, మీడియా అండగా ఉండాలి. నేనేదో అరే నాలాంటి వాడికి చెప్తే నేను సెట్ చేస్తా కదరా ఒక అమ్మాయిని పంపి అని అంటే మరి అట్లా అనిపిస్తుంది. అంటే ఆ పసిపిల్లల మీద రేపు చేయటం, అత్యాచారం చేయటం అంటే ఇది చాలా దారుణంగా ఉందండి. పసిపిల్లల మీద ఏం చూస్తున్నారు చెప్పండి? పసిపిల్లల్లో ఏముంటుంది? 16 ఏళ్ల పిల్లలు ఏమన్నా ఉంటుందా? 16 ఏళ్ళ పిల్ల అంటే కూతురు వయసు కదా వాడికి, చెప్పండి. వాడికి కూతురు ఉందంట, అతని కూతురు వయసు 17 ఏళ్ళు అంట. ఆ పిల్లకి ఈ పిల్లకు సంవత్సరం డిఫరెన్స్ ఏముంటుంది చెప్పండి? తప్పండి. తెలంగాణలో ఉన్న ఉద్యమకారులారా, కులం మతం ప్రాంతాలు చూడొద్దు. ఎవడైనా తప్పు చేసిన వాడు ఎవడైనా, మా మీడియా వాళ్ళలో నేను తప్పు చేసినా మా మీడియా వాళ్ళందరూ ఖండించాల్సిందే. అర్థమైంది? మనం వెనకేసుకు రాకూడదు. ఇట్లాంటి విషయాల్లో వెనకేసి రాకూడదు. అవసరమైతే ఇంక ఏ విషయాల్లో అయినా వెనకేసుకొచ్చినా కూడా ఇలాంటి పసిపిల్లల మీద అత్యాచారం చేసే వెధవలని, దగులుబాజీ సన్నాసుల్ని మనం వెనకేసుకు రాకూడదండి. తప్పు వాడు మన కులం వాడైనా, మన ఇంట్లో వాడైనా, నా తండ్రి అయినా ఇట్లాంటి విషయాల్లో మనం వెనకేసుకు రాకూడదు. తప్పును తప్పుని ఖండించాల్సిందే, అందులో డౌటే లేదు. ఈ పోరంబోకు, ఈ digambarkamble అనేవాడు, వీడు ఉపన్యాసాలు, పెద్ద పెద్ద ఇంటర్వ్యూలు, వీడు కృష్ణమాదిగ గారిని గురించి విమర్శలు చేయటం, కృష్ణమాదిగ గారిని మీ నానా మాటలు అనటం. ఇప్పుడు మాట్లాడరా ప్రెస్ మీట్లు పెట్టి, ఇప్పుడు మాట్లాడు ప్రెస్ మీట్ పెట్టి, అవును నేను అత్యాచారం చేశాను ఆ పిల్లని, నన్ను నమ్మకంతో భాస్కర్ అనే వ్యక్తి పంపిస్తే నేను అత్యాచారం చేశాను చెప్పరా ప్రెస్ మీట్లు పెట్టి. ఇప్పుడు వెధవ, పోరంబోకు వెధవ, గాలిముండా కొడక, ఏంట్రా నువ్వు పెద్ద మనిషి ముసుగులో చేసేది? ఇప్పుడు పెట్టు ప్రెస్ మీట్లు పెట్టు, ఇప్పుడు మాదిగోళ్ళ గురించి మాట్లాడు, దళితుల గురించి మాట్లాడు, ఇప్పుడు పోరాటం చేయి, ఉద్యమాలు చేయి, ఇంటర్వ్యూలు ఇవ్వు. ఇప్పుడు ఎందుకు పారిపోయావు? ఎందుకు ఫోన్కు అందుబాటులో లేవు? ఎక్కడ పోయావు? ఏ తప్పు చేయకపోతే చెప్పురా, ధైర్యంగా ముందుకు రావచ్చు కదా. ఏ తప్పు చేయకపోతే ధైర్యంగా ముందుకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టు, నేను తప్పు చేయలేదని. దయచేసి మిత్రులారా, ఎవరు కూడా ఈ వెధవని అంటే సహించొద్దండి. ఎట్లాంటిది మీరు కూడా గొంతెత్తాలి, తెలంగాణలో ఉద్యమకారులు గొంతెత్తాలి. ఇలాంటి వాడికి చట్టపరమైనటువంటి చర్యలు పడాలి, చర్యలు పోలీసు వారు తీసుకోవాల్సింది. మీరు ఎటువంటి ఒత్తిడికి లొంగితే మాత్రం ఉద్యమాలు చేయాల్సి వస్తుంది, ఇంకా స్ప్రెడ్ చేయాల్సి వస్తుంది ఈ విషయాన్ని. సో అదండి, నేనేమైనా తప్పు మాట్లాడితే మిత్రులారా దయచేసి క్షమించండి. పసిపిల్లల మీద అత్యాచారం ఇది కరెక్ట్ కాదు. ఆ digambarkamble అనేవాడిని చట్ట ప్రకారం పోలీసు వారు చర్యలు తీసుకోవాల్సిందే. మీ వెనక ఎవడో ఉండి ఎవడో ఫోన్ కాల్ చేస్తే రాజకీయ నాయకులకు ఒత్తిడి తలంచొద్దు. ఈరోజు వాడు చేశాడు, భాస్కర్ రావు గారి ఇంట్లో జరిగింది, రేపొద్దున మీ ఇంట్లో జరగవచ్చు, రేపొద్దున ఇంకొకళ్ళ ఇంట్లో జరగవచ్చు. కాబట్టి ఇట్లాంటి విషయాల్లో నిష్పక్షపాతంగా ఉన్నది ఉన్నట్టు చట్ట ప్రకారం వాడికి చర్యలు తీసుకుంటేనే రెండోసారి ఇలాంటి దగులుబాజీ పనులు దళిత ముసుగులు, దళిత నాయకుల ముసుగులో చేయకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. సో మిత్రులారా, thank you అండి, thank you.